హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవానీ అమ్మవారి సన్నిధానంలో జరిగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అండి, అభిషేకము. కృత్తికా నక్షత్రం మంగళవారం వచ్చిన సందర్భంగా ఈరోజు పూజ నిర్వహించారు. చూడండి కంటిన్యూ వీడియో. ఇదిగోండి మన అమ్మలగన్న అమ్మ జగన్మాత ఎంత అందంగా ఉందండి. దుర్గాభవాని అమ్మవారు నగునూరులో ఆ రోజు ఉన్న అలంకరణ అండి. ఆమెను చూస్తుంటే నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ఆ రెండు కళ్ళు సరిపోవండి అమ్మవారు చూస్తుంటే నాకైతే. నాకు అమ్మవారు అంటే ఒక పిచ్చి అండి, అడిక్ట్ అయిపోయాను అమ్మవారికి. నాకు నిజంగా చాలా ప్రాణం అండి. అలాంటి అమ్మవారి సన్నిధానంలో డైలీ అమ్మవారిని దర్శించుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదేంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం అన్నమాట. కృతికా నక్షత్రం వచ్చిన సందర్భంగా ఆ నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంగళవారం స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి వారి రోజు కాబట్టి ఆ రోజు ఆ నక్షత్రం వచ్చినందుకు ఆ నక్షత్రం వాళ్ళు లంసం టికెట్ ఉంటుంది. ఆ రోజు వెళ్ళి పూజ చేయించుకుంటే మంచిది అని చెప్పేసి ఉంటుంది కదా. కొన్ని కొన్ని దాదాపు మనము ఆస్ట్రాలజీలో అన్నీ నమ్ముతాం కదా. సో ఇలా కాలసర్పదోషం ఉంటే పాముకు అభిషేకం అని ఇలా. సో కృతికా నక్షత్రం స్వామివారి మంగళవారం రోజు వచ్చింది కాబట్టి అలా పూజ చేసుకుంటే మంచిది అన్నందుకు అని చెప్పేసి ఆడ ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క విశేషంగా సెలబ్రేట్ చేస్తారండి నగునూరులో. ఇది ఒక్కటే అని కాదండి, ఎందుకంటే ఉపాలయాలు ఉన్నాయి కదా. సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, శివుడు, దుర్గాదేవి, ఇలా ఉపాలయాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క రోజును సెలబ్రేట్ చేస్తారండి. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పడం అనమాట. సో అన్నీ నమ్మే కంటే ఒక దేవుణ్ణి నమ్మింది బెస్ట్ అండి నా ఉద్దేశంలో. ఎవరిని నమ్మినా నమ్మకున్నా ఒక దేవుణ్ణి నమ్మితే, శరణు వేడితే మనకు అన్ని కోరికలు నెరవేరుతాయండి. అది నా ఉద్దేశము. అంటే ఎవరి థాట్స్ వాళ్ళకి ఉంటాయి కదా. సో నేను చెప్పిందే నమ్మాలని లేదు. నేనైతే నాకైతే ఇది చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ నక్షత్రానికి అనుగుణంగా ఆ రోజు స్వామివారి రోజు అభిషేకం నిజంగా చాలా ఘనంగా జరిగిందండి. స్వామివారికి ఫలపంచామృత అభిషేకము నిజంగా చాలామందే సెలబ్రేట్ చేసుకున్నారు. ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే మట్టుకు ఇలా చేయించుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే బయట ఏ టెంపుల్లో చేస్తారో తెలియదు కదా. ఎక్కడైతే వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట, నగునూరు గ్రూప్లో అంటే దుర్గా భవానీ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మనం ఏదైనా చేసుకునే వాళ్ళు ఉంటే మట్టుకు మనం వాళ్ళు గూగుల్ పే అమౌంట్ పెట్టేస్తే వాళ్ళు చే తీసేసుకుంటారు అనమాట. సో అక్కడ మళ్ళీ అన్నదానం కూడా ఉంటుంది. ఎందుకంటే కరీంనగర్కి కొంచెం ఫార్ ఉంటుంది టెంపుల్, దూరంగా ఉంటుంది అనమాట. మీకు తెలిసి ఇలాంటి టెంపుల్ ఏదైనా ఉందా అండి? అంటే ఇంత పెద్ద అమ్మవారు ఉండి దానికి ఇలా సపరివార సమేత ఆ ఉపాలయాలు అంటే అమ్మ నాన్న ఇద్దరు కొడుకులతో నిజంగా నాకు మా కరీంనగర్లో ఈ దుర్గా భవానీ ఆలయం ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది వచ్చేసి నగునూరు, అంటే మా కరీంనగర్కి దగ్గరే ఉంటుంది, అంటే మరీ లాంగ్ ఉండదు. సో టూ వీలర్ మీద ఫోర్ వీలర్ మీద వెళ్ళొచ్చు. బట్ అలా నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అమ్మవారి అలంకరణే కానీ అమ్మవారి పూజ కానీ. ఇదిగోండి స్వామివారి వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చూడడం ఎంతమందికి అదృష్టం అండి. నిజంగా చాలా బాగుంటుందండి. ఫస్ట్లో నాకు సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా భయం వేసేది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాకు సుబ్రహ్మణ్య స్వామి అంటే కూడా ఒక ఇష్టం ఏర్పడిందండి. ఎందుకంటే నా పేరుకు తగ్గట్టు సుబ్రహ్మణ్య స్వామి వచ్చిందనమాట. ఫస్ట్ అనుకున్నాను అబ్బా సుబ్రహ్మణ్య స్వామి అంటే పాము కదా పాము కదా అని భయపడేదాన్ని. సో ఏదైనా కానండి, విష జంతువైనా ఏ ఏ క్రూర మృగమైనా మనం బిహేవ్ చేసిన దాన్ని బట్టే ఉంటుందండి. సో అందుకని నేను పాము అని భయపడ్డం ఎందుకు, సో మనం ఏదన్నా దానికి కీడు తన తల పెడితే మనల్ని అది హాని చేయాలని చూస్తుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇక భయం మానేసుకున్నాను అనమాట. సో నేను ఒక దగ్గర చూపించుకుంటే నాకు సుబ్రహ్మణ్య స్వామి లాకెట్ ఇచ్చారనమాట. సో అది వేసుకోవడానికి కూడా చాలా భయపడ్డాను అనమాట. అమ్మో నాకు స్నేక్ అంటే భయం అయ్యగారు అంటే, ఏం కదమ్మా సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా మంచిది అని చెప్పి చెప్పారు. సో అప్పటి నుండి ఎక్కడికి వెళ్ళినా కానీ నేను సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుంటాను అండి. సో అంత ఇష్టం ఏర్పడింది సుబ్రహ్మణ్య స్వామి అంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. నాకైతే ఇలా స్వామివారి అభిషేకం చూడడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీకు ఎంతమందికి ఇలా అనిపించిందండి? నేనైతే ఇప్పటి వరకు సుబ్ర సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చూడలేదండి ఎక్కడ కూడా. అంటే మామూలుగా నాగుల చవితికి నాగులకు చేస్తారు కదా, ఇలా సుబ్రహ్మణ్య స్వామికి మాత్రం అభిషేకం చూడలేదు నేను. స్వామివారి హారతి స్వీకరించండి అందరూ.
అజిగ్నగజ్ఞాశ్రియామాపరిపాదయ చంద్రమా మనసో జాతః చక్షో మనసోర్జో జాయత శ్రోతావాస్తు ప్రాణశ్చాక్షారతీరజాయత వేదాహం తం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారం సర్వాణి రూపాణి విచిత్రధీర నమామి ప్రవాహం నీలలాక్షం చంద్రమా మనసో జాతః చక్షో మనసోర్జో జాయత శ్రోతావాస్తు ప్రాణశ్చాక్షారతీరజాయత నాభ్యాసీదంతరిక్షం శేషో దేహ సంవర్తతः ప్రజ్ఞాం భూతి లోకాం ధారయామి. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పారం సర్వాణి రూపాణి విచిత్రధీరా నమామి తస్మాత్ సుబ్రహ్మణ్యవాస్తు. ధాతా పురస్తాత్ విద్యతే రాజాధిరాజాయ ప్రశేషమహమే నమో వై విశ్వనాయ కుర్మహే నమో పరమాసి రామాసి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీం సమర్పయామి. తాం హిరణ్మయీం దేహం తాం లక్ష్మీం పురుషామః అశ్వపూర్ణామరగమధ్యామహస్తినాదప్రబోధనే శ్రియం దేవీ విద్మహే శ్రీయమాదేవీ సదా మాం శివస్మితాం హిరణ్యప్రాకారమార్మాం విరంతీం తృప్తాం కల్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహేషే చంద్రాం ప్రభాసాయ సుసాజలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణం ప్రపద్యే లక్ష్మీర్మే స్తుతాం ఆదిత్యాతి చంద్రమా మనసో జాత చక్షోః సూర్యో జాయత శ్రోతాయాశ్చ కర్ణస్యాముఖాదగ్నిర్జాయత కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఆరారతిగ్నిం సమర్పయామి.
సో ఇదండి శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకము. కృతికా నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఘనంగా అంగరంగ వైభవంగా ఫలపంచామృత అభిషేకము, పూజ చాలా ఘనంగా జరిగిందండి. స్వామివారు ఎంత బాగున్నారో చూసారా అలంకరణలో స్వామివారు అమ్మవార్లు.
యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్ఠాన్ భజే మానవశంభురూపాన్ సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖరభారతీం వివేకినం మహాప్రజ్ఞం ధైర్యౌధార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే.
अपि अतः स्वामाराध्यां हरिहर विरिञ्चादिभिरपि प्रणन्तुं स्तोतुं वा कथमकृतपुण्यप्रभवति। तनीयां सम्पांसुं तव चरणपङ्केरुहभवम् विरिञ्चि सञ्चिन्वन् विरचयति लोकानविकलम् वहत्येन।
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? స్వామివారు శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫలపంచామృత అభిషేకము, పారాయణము, అమ్మవారి జగన్మాత దర్శనము నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ మంగళవారం రోజు ఇవన్నీ చూడడం నా అదృష్టంగానే భావిస్తున్నానండి. నిజంగా స్వామివారు కూడా ఎంత బాగున్నారంటే అమ్మవార్లతో తనివి తీరలేదండి. చూస్తూ ఉంటే మట్టుకు వీడియో చేస్తున్నంతసేపు అదో మైకంలో వెళ్ళిపోయాను నేనైతే. పారాయణం కూడా చేస్తారండి మంగళవారం మంగళవారము. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా అండి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. మా అమ్మవారిని చూస్తుంటే మటుకు మీకు ఎలా అనిపిస్తుందండి? నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోవని అనిపిస్తుందండి. సో జగన్మాత ఒక్కొక్క డ్రెస్లో ఒక్కొక్కలాగా అనిపిస్తుందండి నాకైతే.